Hello, good evening everyone. అందరికీ నమస్కారం. ఈరోజు పాడి రైతుల గురించి నాకు తెలిసిన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మన చిత్తూరు జిల్లా నుంచే దాదాపు బెంగళూరుకి, చెన్నైకి పాలు సప్లై అవుతుంది. కానీ ఈరోజు పశువుల దాన, మొక్కజొన్న మొదలుకొని మొదలైనవన్నీ భారీ ధరలతో రేట్లు పెరిగిపోయాయి. కానీ పాల రేటు లీటర్కు ముప్పై ఐదు రూపాయల నుంచి, యావరేజ్ రేటు ముప్పై ఐదు రూపాయల నుంచి నేడు ఇరవై ఐదు రూపాయలకు పడిపోయిన స్టేజ్. కొన్ని డైరీలు అయితే అది కూడా వద్దు అంటున్నారు, పాలే వద్దు అంటున్నారు. ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే, యాక్చువల్గా మన చిత్తూరు జిల్లా నుంచి ఉత్పత్తి అయ్యే పాలు అర్ధం బెంగళూరు, కర్ణాటక కాదు, యాక్చువల్గా అర్ధం బెంగళూరు కూడా సరిపోదు యాక్చువల్గా అయితే, సేమ్ టు సేమ్ అయితే. కానీ మన డైరీలు ఏం చేస్తున్నాయనేది నాకు క్వశ్చన్ మార్క్. నాకైతే ఆధారాలు లేవు, ఇది నాకు ఒక అనుమానం మాత్రమే. ఎందుకంటే మన సిద్ధార్థ గారి సినిమా వారసుడు సినిమాలో చూపించినట్టు పాల్లో వెన్న మొదలైనవన్నీ తీసేసి చిక్కదనానికి ఒక పౌడరు, కలర్ కోసం ఒక పౌడరు, నురగ రావడానికి ఒక పౌడరు, ఇలాంటివి ఏమైనా చేసి ఒక లీటర్ని నాలుగు లీటర్లు చేస్తున్నారా లాంటి అనుమానాలు ఉన్నాయి.
సినిమా పేరు మైండ్ అది.
ఎందుకంటే మన చిత్తూరు జిల్లా నుంచి ఉత్పత్తి అయ్యే పాలు బెంగళూరు, చెన్నైకి అయితే రెండింటికి సప్లై అయ్యి ఎక్సెస్ అవ్వడం ఇంకా పెద్ద క్వశ్చన్ మార్క్. రెండింటికి సప్లై అయ్యి కూడా ఇంకా ఎక్సెస్ అవ్వడం ఇంకా పెద్ద క్వశ్చన్ మార్క్. నిబంధనలకు లోబడి డైరీలు పనిచేస్తున్నాయా? ప్రభుత్వం ఏదైనా కావచ్చు, నిబంధనలకు లోబడి అప్పట్లో కానీ ఇప్పట్లో కానీ ఎప్పటికైనా కానీ నిబంధనలకు లోబడి పనిచేస్తున్నాయా? ఈ విషయాలైతే ప్రజలకు అవగాహన అయితే రావాలి. ఒకవేళ నిజంగా నిబంధనలకు లోబడి డైరీలు పనిచేస్తుంటే లోపం ఎక్కడ జరిగింది? రైతులు ఎందుకు నష్టపోతున్నారు? రైతులైతే నష్టపోతున్నారు, ఖచ్చితంగా నష్టపోతున్నారు. ఈరోజు వాళ్ళకు వచ్చే డబ్బులు దానాకు పశుగ్రాసానికే సరిపో సరిపోవట్లేదు. మరి వాళ్ళ కష్టం వృధా అవుతుంది.
ఈ విషయం గురించి అయితే ఏ ప్రభుత్వం అయినా ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఓపిక సహనం ఎంతకాలం జరగదు. ఒక్కసారి ఓపిక నశించి కొంతకాలానికి పాల ఉత్పత్తి అందకపోవడమే కాకుండా మనుషులకు పాలు అనేది దొరకకుండా పోయే పరిస్థితి కూడా రావచ్చు ఫ్యూచర్లో. ముందు చూపుగా ప్రభుత్వాలు మేల్కొని లోపం ఎక్కడ జరుగుతుంది, రైతుకు మినిమం లాభసాటి కల్పించాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉంది. గత ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వంలో కూడా రైతులైతే పెద్దగా బాగుపడింది లేదు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు. ఈ విషయంలో ఆలోచించాల్సుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా మీకు తెలిసిన విషయంలో మీ ఏరియాలో పాల రేట్లు ఎలా ఉన్నాయి కింద కామెంట్స్ రూపంలో, పశువుల దానా ఏ విధంగా ఉంది, మీ రాబడి ఏ విధంగా, రైతులు ఏమన్నా ఉంటే మీ కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇది ఒక ఉద్యమంలాగా చేయకపోతే మన పాడి రైతుల పరిస్థితి నేను చెప్పినట్టు భవిష్యత్తులో ఆగమ్య గోచరమే. Thank you everyone.